ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక పట్టణంలో ఒక రాజు ఉండేవారు. అతని దగ్గర ఉన్న మంత్రి యేసుప్రభు వారి యొక్క ప్రేమ గురించి విని యేసుప్రభు వారిని తన స్వరక్షకునిగా అంగీకరించి క్రైస్తవుడయ్యాడు. ఆ తరువాత నుండి ఆ మంత్రి అందరికీ యేసుప్రభు వారి యొక్క ప్రేమ గురించి తెలియజేస్తూ యేసుప్రభు వారు పాపులను రక్షించుటకు ఈ భూలోకానికి వచ్చారని సాక్ష్యమిస్తూ ఉండేవాడు. రాజుగారికి కూడా యేసుప్రభు వారి ప్రేమ గురించి ఆ మంత్రి చెప్పినప్పుడు ఆ రాజుగారు మంత్రితో, యేసుప్రభు వారు అంత గొప్ప దేవుడైతే ఆయన ఈ లోకంలో ఉన్న పాపులందరినీ రక్షించాలనుకుంటే ఒక్క మాట చెప్పి అందరినీ రక్షించవచ్చు కదా, ఆయన ఎందుకు ఈ భూలోకానికి రావడం? నేను కూడా రాజునే కదా, నేను ఒక మాట చెబితే చాలు వెంటనే ఆ పని జరుగుతూ ఉంది, ఈ విధంగానే దేవుడు కూడా చేసేయచ్చు కదా అని ఆ మంత్రితో అన్నాడు. ఎంత చెప్పినా సరే విషయాన్ని గ్రహించని రాజుగారికి యేసు ప్రభువారి యొక్క ప్రేమ అర్థమయ్యేలా చేయాలని ఆ మంత్రి నిర్ణయించుకున్నాడు. ఒక నేర్పరి అయిన వడ్రంగిని పిలిపించి ఒక సంవత్సరము ఈడుగల రాజకుమారిని పోలిన ఒక చెక్క బొమ్మను తయారు చేయించి ఆ చెక్క బొమ్మకు రాజకుమారిని వస్త్రాలను ఆభరణాలను తొడిగించి అలంకరించాడు. మరుసటి రోజు రాజుగారు ఒక ఏటిలో దోణికి విహారము చేయుటకు వెలుచి ఉండగా ఆ రాజకుమారిని పోలిన ఆ చెక్క బొమ్మను ఏటి యొద్దకు తీసుకుని వచ్చిన మంత్రి మహారాజా అని పిలువగా ఆ చెక్క బొమ్మను రాజకుమారుడని తలంచిన రాజు దోణిలో తన కుమారుడిని ఎక్కించుకునుటకు ప్రేమతో చేతులు చాపాడు. అయితే ఆ మంత్రి రాజుగారికి అందించినట్లుగానే అందించి వెంటనే దానిని నీళ్ళలో పడవేశాడు. వెంటనే కంగారు పడిన రాజు నీళ్ళలోనికి దూకేశారు. ఆ చెక్క బొమ్మను పైకెత్తిన రాజుగారు కోపముతో ఆ మంత్రితో ఏమిటిది అని అడిగాడు. ఆ మాట వినగానే దీనంగా మంత్రి రాజుగారితో ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. అయ్యా రాజుగారు, మీ కుమారుడు నీళ్ళలో పడినప్పుడు మీరు నీళ్ళలో దూకవలసిన అవసరమేముంది? మీ రక్షక భటులకు ఒక్క మాట సెలవిస్తే చాలు కదా, వారు వెళ్ళి మీ కుమారుని రక్షిస్తారు కదా. లేకపోతే ఇక్కడ నేను ఉన్నాను కదా, నాకు చెప్పినా సరే మీ కుమారుడిని నేను రక్షించగలను కదా అని రాజుగారితో అన్నాడు. ఆ మాట వినగానే రాజుగారు, నా కుమారుడు నా ముద్దుల బిడ్డ కదయ్యా, నా కుమారుడు నీళ్ళలో పడిపోతే నా కుమారుడి మీద ఉన్న ప్రేమ నేను నీళ్ళలో దూకేలా చేసింది అని సమాధానం ఇచ్చారు. అప్పుడు ఆ మంత్రి రాజుగారితో, మహారాజా, ఇప్పటికైనా అర్థమైందా? సర్వశక్తి గల దేవుడు ఒక్క మాట చేత ఈ లోకంలో ఉన్న వారిని రక్షింపక తానే మానవ అవతారం ఎత్తి బహుదీనుడిగా ఈ లోకంలోనికి రావడానికి గల కారణం ఏంటంటే ఆయన మన ఎడల కలిగి ఉన్న ప్రేమ అని చెప్పినప్పుడు మహారాజు విషయాన్ని గ్రహించి యేసుప్రభు వారిని తన స్వరక్షకునిగా అంగీకరించాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలోని మనుషులను మనం చూస్తున్నప్పుడు తాత్కాలిక ప్రేమ ఇచ్చే వాటి వెనక పరుగెడుతూ శాశ్వత ప్రేమ ఇచ్చే దేవునికి దూరం అవుతూ ఉన్నారు. అయితే శాశ్వత ప్రేమను, నిజమైన ప్రేమను చూపించే దేవుని దగ్గరికి మనం రాగలిగితే, దేవునికి మన జీవితాల్లో ప్రథమ స్థానాన్ని ఇవ్వగలిగితే ఆయన చూపే నిజమైన శాశ్వతమైన ప్రేమను మన జీవితాలలో మనము అనుభవించగలం. ఆమేన్.